పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలి దుబ్బాకలో వాసవీమాత ఆత్మార్పణ దినం దుబ్బాక సనాతన ధర్మ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కంకణ బద్ధులై ఉండాలని ప్రముఖ పురోహితులు వే జయరామ శర్మ అన్నారు ప్రతి ఒక్కరూ ధర్మ మార్గంలో నడిచి ముక్తిని పొందాలని ఆయన అన్నారు శుక్రవారం నాడు శ్రీవాసవీ కన్యక మాత ఆత్మార్పణ దినాన్ని పురస్కరించుకుని దుబ్బాక ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు స్థానిక వైశ్య భవన్లో వైశ్య సంఘం సభ్యులు వాసవి మహిళా సంఘం లలితా పారాయణ కమిటీ మహిళలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా జయరామ శర్మ మాట్లాడారు ఆత్మార్పణమంటే ఇతరుల క్షేమం కోసం త్యాగబుద్ధిని తమకు ప్రసాదించమని కోరుకోవడమేనన్నారు ఆ రోజున ఆత్మార్పణ దినంగా పరిగణిస్తారన్నారు నిష్్రోధ క్రోధిపనాశినిపేదనాశిని सार्वजनिक सार्वभौमिक सार्वभौतिक सर्वोपरि सर्वायतातिका सर्वा सर्वचर्चर रूपांतरणी मैंने श्री महादेवी महालक्ष्मी रत्नया महारूपा महापूजा महापार्चनाशी महापाया महासत्ता महाशक्ति महर्षि महारोगा महेश्वर्या महारिया महाभला महाभुदेव महाशिवे महा అందరు మహిళల కంటే మీరు కొంచెం బాధ్యత ఎక్కువ ఉంటుంది సంఘాన్ని నడిపించదు మహిళా సంఘంలో నడిపించవలసిన బాధ్యత ఎవరెవరో అమ్మవారి ప్రసాదాలు స్వీకరించారో అందరినీ కలుపుకొని మీరు కూడా బాధ్యతగా సంఘ కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేసే ప్రయత్నం చేయాలి ఆ శక్తి అమ్మవారు మీకు ఇవ్వాలని కోరుకుంటూ మిమ్మల్ని అమ్మవారి ప్రసాదంగా அந்த அப்படி <Notre prosêm> <anyone explanda>!